దేవర హైటెక్ మస్తుంది, ఎక్సలెంట్ సినిమా. దేవర దెబ్బ ఇండస్ట్రీ బొబ్బ. కొలిస్తే పలుకుతాడు దేవుడు, పిలిస్తే పలుకుతాడు ఈ దేవర. నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతారు, నీటితో పెట్టుకుంటే మునిగిపోతారు, ఈ దేవరతో పెట్టుకుంటే చచ్చిపోతారు.
సినిమా రావద్దని చెప్తున్నారు కొంతమంది. సినిమాకి రావద్దని అధికారం ఏ నా కొడుకులకి లేదు. సినిమా బాగాలేదంటే గమ్మును ఉ- ఊరుకో, కానీ సినిమా బాగాలేదని చెప్పు, బాగుందని చెప్పు. సినిమాకి రావద్దంటే నీ జేబులో డబ్బులు పెట్టట్లా, నీ ఇంట్లో బ్యాంకులో డబ్బులు పెట్టట్లా, అక్కడ ప్రొడ్యూసర్ నాశనం అయిపోతున్నాడు. మొత్తం సినిమా ఇండస్ట్రీ ఒక రివ్యూ వల్ల నాశనం అయిపోతుంది, అంతే కదా. ఇప్పుడు దీనివల్ల స్ప్రెడ్ అయిపోతుంది, నెగిటివిటీ వచ్చేస్తుంది. రూమర్స్ పెట్టద్దు, వేరే సినిమాతో మాత్రం దయచేసి పోల్చొద్దు. మీ ఇంట్లో మోకాలు అన్ని మోకాలు ఒకలా ఉండవు, అలాగే అన్ని సినిమాలు ఒకలా ఉండవు. ఏ సినిమాకి తగ్గట్టుగా ఆ స్టోరీ ఉంటుంది, ఆ స్టోరీ బట్టి లైన్ ఉంటుంది, ఆ లైన్ బట్టి కథ వెళ్తూ ఉంటుంది.
ఆయన టేకింగ్తో డైలాగ్స్తో మైమర్పించారు కొరటాల శివ గారు. ఎంతైతే కష్టపడో దానికి ప్రాణం పెట్టారు మన ఎన్టీఆర్ గారు. సో ఓవరాల్గా సినిమాకి ముగ్గురు హీరోలు, అటు అనిరుద్ధ్, ఇటు కొరటాల శివ అండ్ ఎన్టీఆర్ గారు సినిమా నెక్స్ట్ లెవెల్లో పెట్టారు. నాకైతే చాలా బాగా అనిపించింది. అటు ఫ్యాన్స్కే కాదు ఇటు అదర్ ఫ్యాన్స్ కూడా. ఒక ప్రభాస్ ఫ్యాన్గా నాకైతే ఫస్ట్ హాఫ్ అయితే ఓచుకోదన్న, బట్ సెకండ్ హాఫ్ మధ్యలో ఆపేశారు కాబట్టి అది నేను హిట్ హాఫ్ అని చెప్పలేను. బట్ సినిమా ఎక్కడ బోరు కొట్టదు. ఫస్ట్ హాఫ్ అయితే చట్టలు చింపుకోవచ్చు, సెకండ్ హాఫ్ వచ్చేవాడికి పెరుగు అనలా ఉంటుంది అంతే.
మూవీ ప్రమోషన్ అప్పుడే చెప్పారు మనిషికి ఫియర్ అనేది ఉండాలని, ఆ ఫియర్ మీదే ఫోకస్ అవుతుంది మూవీ అంతా. అదే స్టార్టింగ్ కొంతమంది ఫీల్ అవుతున్నారు ల్యాగ్ అని, బట్ స్టోరీ నేరేషన్ యాక్సెప్టబుల్. రీసెంట్గా వచ్చిన ప్రతి మూవీ కొంచెం ల్యాగ్ అనేది కామన్ అయింది, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా తీసిన ఇప్పుడు అల్లరి నరేష్ గారి సినిమాలు ఉంటాయి, సూడి గారి కామెడీగా ఉంటాయి, అవి ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్క సాంగ్లోనే పెద్దోడైపోతాడు. సో కొంచెం నరేషన్ యాక్సెప్టబుల్. ఓవరాల్గా మూవీ అయితే బాగుంది, అందరూ ఫ్యామిలీ అందరూ వచ్చి చూడొచ్చు.
మా ఆడియన్స్కి ఏం కావాలో అది పర్ఫెక్ట్ పిక్చర్ పడింది. ఇంకా సిక్స్ ఇయర్స్ వెయిట్ చేసినందుకు చాలా హ్యాపీ ఉంది. కాలర్ ఎత్తుకుంటాం, ఇంకా చెప్పాడుగా మా అన్న, కాలర్ సెంటిమెంట్ ఉంది మాకు.
అంటే చాలా మంది ఆచార్యలా ఉందని సిమిలర్ గా ట్రాల్ చేస్తారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
హేటర్స్ అండి, కడుపు మంట, అంతకన్నా ఏం మాట్లాడతారు వాళ్ళు, కడుపు మంట కదా.
వన్ వర్డ్ లో what is Devara అంటే ఏం చెప్తారు?
Fear.
Fear, fear for
fear for haters, box office.
Rajamouli గెలిచాడు. అరే రాజమౌళి గెలిచాడంటే ఇంకేం చెబుతావు, సూపర్ ఉంది, బాగుంది సినిమా, బాగుంది సినిమా బాగుంది.
జాన్వీ కపూర్ కొంతసేపు అని అంటారు కానీ ఉన్నంతసేపు చాలా సూపర్గా అనిపిస్తుంది.
ఎక్కడైనా బోర్ కొట్టిందా? పార్ట్ టూ అంత బోరింగ్ ఉందంటున్నారు.
అలా ఏం లేదండి, అలా ఏం లేదండి. స్టోరీ ప్రకారం చాలా బాగుంది. ఆయన కొడుకు రిచ్ ప్రెసిడెంట్లో ఏదో కొంచెం కామెడీ సీన్స్ ఏదో కొంచెం అనిపించవచ్చు, దాన్ని ఏదో లాగ్ అనిపి అనుకుంటారు కానీ అది లాగ్ కాదు, స్టోరీ.
సినిమా చూసినాక చెప్పండి ఎట్లుందో. సినిమా చూడండి ఫస్ట్, ఎందుకు నచ్చలని చెప్పమని చెప్పండి. ఇప్పుడు ఒక రైటర్ కానీ ఒక స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఇంత కష్టపడి సినిమా తీస్తారు ఎందుకు? సినిమా బాగుండాలని తీస్తారు కానీ సినిమా అటర్ ఫ్లాప్ అని చేయరు కదా. మన సినిమా అర్థం చేసుకోవాలి. ఒక ఊరి కోసం తండ్రి కొడుకులు త్యాగం చేస్తారన్న, ఏం కావాలి ఇప్పుడు మనకు ఒక ఊరు బాగుపడాలంటే త్యాగం చేసిండు ఆయన, తప్పేముందల్లా. సెకండ్ పార్ట్లో చూపిస్తారు మళ్ళీ ఎన్టీఆర్, మళ్ళీ అక్కడ నుంచి ఏం జరుగుతుంది సెకండ్ పార్ట్లో మనకు తెలుస్తుంది. అది స్టోరీ చేసుకున్నాక తెలుసుకోండి. అంత తెలియంది కానీ సినిమా బాగాలేదు ఇట్లుంది అట్లుంది అంటారు. నాకైతే సినిమా నచ్చిందన్న, యాక్షన్ కానీ డైరెక్షన్ కానీ ఓకే.
దేవర పా పార్ట్ ఫాదర్ క్యారెక్టర్ అయితే మొత్తం బీభత్సంగా ఉంటుంది. కొడుకు పార్ట్ ఒకేసారి చూపెడితే అది బాగోదు కదా, పార్ట్ టూలో చూపెట్టాలి అంటే అదేం బోరింగ్ కాదు.
చాలా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ వెళ్ళడం వల్ల డిసప్పాయింటింగ్గా ఉంది. కొంచెం కొంచెం నిద్ర వచ్చింది.
అయ్యో, ఎన్టీఆర్ అంటే ఆ ఎలివేషన్ ఉండాలి, ఆ హై ఉండాలి. సినిమా మొత్తం రెండే ఎలివేషన్లు, ఇలా లేపుతున్నాడు ఆపేస్తున్నాడు ఏదో మలయాళం సినిమా లాగా.
We want more elevations, more elevation.
NTR అంటే హై ఉండాలి, అది లేదు అసలు, అస్సలు లేదు.
సినిమాని సినిమాలా చూడాలన్నా మనం దాన్ని అన్నదమ్ముల అక్క చెల్లెలా అని మనం చేయలేం. ఎందుకంటే కొరటాల శివ గారు మనకు చెప్పలేదు శ్రీకాంత్ ఎన్టీఆర్ అన్నదమ్ములు అని చెప్పి. వాళ్ళిద్దరూ జస్ట్ వేరే వేరే ఊర్లకు చెందిన వాళ్ళు అంతే. జాన్వీ కపూర్ యాక్టింగ్ సెట్ అవ్వలేదని చెప్పను, యాక్టింగ్ చేసింది, చేసిన కాడికి బాగానే చేసింది. ఇంకా సైఫ్ అలీ ఖాన్ గారి కన్నా జాన్వీ కపూర్ గారి లిప్సింకే సెట్ అయింది కాస్త, కాకపోతే రోల్ ఎక్కువ లేదు. మీకు గ్లామర్ కోషెంట్ కోసం జాన్వీ కపూర్ని వాడుకున్నారు అంతే, అంతకుమించి జాన్వీ కపూర్ రోల్ ఎక్కడ లేదు. మూవీ బాగాలేదు అన్న వాళ్ళకి ఇంకా నేనేం చెప్పలేను. బేసిక్గా మీరు మూవీలు చూడడం బంద్ చేయండి అని చెప్తా అంతే.
అంటే ఎన్టీఆర్ని మనం ఆ, ఇప్పుడు వరకు చూసిన మూవీస్ ఒకటి, ఇది ఒకటి అనమాట. ఆల్ మిక్స్డ్ ఎమోషన్స్ కానీ లైక్ యాక్షన్ కానీ అన్ని మిక్స్డ్ ఉన్నాయి. యా.
కొరటాల గారు చాలా కాన్ఫిడెన్స్గా ఇంటర్వ్యూలో అది మాట్లాడటం వల్ల సినిమా అయితే బాగుంది. ఎన్టీఆర్ గారు సిక్స్ ఇయర్స్ వెయిట్ తర్వాత సోలో ఫిలిం చాలా బాగుంది. జాన్వీ కపూర్ పాట అని చాలా తక్కువ ఉంటుంది సినిమాలో, బట్ చుట్టమల్లే సాంగ్ ఏదైతే ఉందో అది ఎక్సలెంట్గా ఉంది అసలు. బ్రో నెగిటివ్ అంటే కొంచెం స్టార్టింగ్ మూవీ కొద్దిగా స్లోగా ఉంటుంది, second half interval bang highlight, ఇంకా పీక్స్ ఫైటింగ్ కానీ సముద్రం దగ్గర ఫైటింగ్ షాట్ కానీ పీక్స్, ఇంకా టేకింగ్ కానీ ఎన్టీఆర్ గారి యాక్టింగ్ కానీ భయంకరం, ఇంకా చాలా బాగుంది.